జాగృతి నవంబర్ 24 సంచికలో అహోబిలాన్ని గురించి. తిరుమల నుంచి శ్రీశైలం వరకు పర్వత శ్రేణి ఉంది. అంటే బారుగా కొండ అలా ఉంటుందన్నమాట. అంటే అది ఒక పర్వత శ్రేణి. వీటిని తిరుమల కొండకు ఆదిశేషునుగాను, అంటే ఒకేది పంక్తిగా ఉంటుంది కదా, అందుకని అది ఒక ఆకారంలో ఉంది. ఆకారం ఎలా ఉందంటే తిరుమల కొండనేమో ఆదిశేషుడుగా భావిస్తారు శిరస్సుగా, అహోబిలాన్ని మధ్య భాగంగా ఆదిశేషుని యొక్క మధ్య భాగంగాను, శ్రీశైలాన్ని తోక భాగంగా చెబుతారన్నమాట. దీనికి ఓబులం, అహోబిలానికి 12 పేర్లు ఉన్నాయి. ఓబులం, అహోబిలం, అహోబిలగిరి, అహోబలం, దిగువ తిరుపతి, గరుడాద్రి, వీరక్షేత్రం, నగరి, నిధి, తక్ష్యాద్రి, నరసింహతీర్థం, గరుడాచలం ఇలా పేర్లు ఉన్నాయి. అయితే అహోబిలం అనే పేరు మాత్రమే ప్రాచుర్యంలోకి వచ్చింది. మహాబల పరాక్రమాలతో స్వామి బిలంలో దర్శనమివ్వడం వలన ఈ క్షేత్రానికి అహోబిలం, అహోబలం, అహోబిలం అంటే ఆహా ఎంత బలవంతుడురా ఆయన అని అనుకుంటాను చూసిన ప్రదర్శించినప్పుడు అలా అంత బలంగా ఆయన ఆ గుహలో కనిపించాడు. అందుకని ఆహాబిలం అని ముందన్నారు, దాన్నే తర్వాత అహోబిలం అన్నారు. ఈ పేర్లు అందుకు వచ్చాయట. దానవ శ్రేష్ఠుడు హిరణ్యకశిపుడి సంహారార్థం ఆవిర్భవించిన మహోగ్ర నరసింహమూర్తిని చూచి భీతాశ్చర్యాలకు లోనైన బ్రహ్మ, రుద్ర, ఇంద్రాది దేవతలు, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషులు, ప్రజాపతులు, ఋషులు తదితరులు ఆహా వీర్యం, ఆహా శౌర్యం, ఆహా బాహు పరాక్రమ నారసింహం పరందైవం అహోబిలం మహాబలం అంటూ శ్లాఘించారన్నమాట వీళ్ళందరూ కూడా. ఆ కాలక్రమంలో అదే అహోబిలంగా మారింది అంటారు. మరో కథనం ప్రకారం, అంటే ప్రతి క్షేత్రానికి రెండు రెండు కథనాలు కూడా ఉన్నాయి. ఆ రెండు కథనాలు ఎందుకు వచ్చినాయో అప్పుడు ఆ అనుమానం లేకుండా మనం రెండింటిని ఎందుకు నమ్మచ్చు, రెండు కల్పాల్లో జరిగినాయి అయితే అయి ఉండొచ్చు అని మనం ఎదురు చెప్పుకున్నాం కదా. కాబట్టి ఆ రెండో కథ ఏమిటో తెలుసుకుందాం. ఓసారి గరుత్మంతుడు ఘోర తపస్సు చేశాడు. నరసింహుడు ప్రసన్నుడయ్యాడు. ఆ గుహలో దర్శనమిచ్చాడు ఆ రూపంలో. అందుకని అహోబిలం అనే పేరు వచ్చింది అన్నారు. అంటే ఆకాశంలో పుట్టినటువంటి గంగ భవనాశినిగా భూమికి దిగి వచ్చి ఈ నృసింహుని పాదాలు కడుగుతూ ప్రవహిస్తుంది ఇక్కడ అహోబిలంలో. ఇది భవరోగాలకు దివ్య ఔషధమని, ఈ జలాలో స్నానమాడి తనను సేవించుకున్న వారికి సకల పుణ్యాలు సమకూరుతాయని సాక్షాత్తు స్వామివారే అనుగ్రహించారని పురాణ వాక్కు.
ఈ శ్రీక్షేత్రంలో ఎగువన ఉగ్ర నరసింహ, దిగువన ప్రహ్లాద నరసింహ ఉన్నారు. ఆ రెండు ఆలయాలు ఉన్నాయండి. ఎగువన ఉగ్ర నరసింహ ఉన్నాడు, దిగువన ప్రహ్లాద నరసింహను ఉన్నారు. జ్వాలాహోబిల మాలోల క్రోడాకారాంజ భార్గవ యోగానంద ఛత్రవట పావనాన మమ మూర్తయే, పావనా నమమూర్తయే అనే శ్లోకం ఏం తెలుపుతుందంటే నవనారసింహుని గురించి తెలుపుతుంది. ఎగువ అహోబిలంలోని నవనారసింహ క్షేత్రాలను జ్వాల 1, 2 అహోబిల, 3 మాలోల, 4 వరహ, 5 కారంజ, 6 భార్గవ, 7 యోగానంద, 8 ఛత్రవట, 9 పావన నరసింహ. ఈ 9 క్షేత్రాలని తెలియజెప్పేటువంటిది శ్లోకం అనమాట అది. అందుకని 9 మూర్తుల్ని మనం ప్రార్థించడం అనమాట. అమ్మవారు కొండపై చెంచులక్ష్మిగాను, దిగువన అమృతవల్లిగాను దర్శనం ఇస్తారు. స్వామివారు కానుగ వృక్షం కింద కొలువై ఉన్న కారణమున నరసింహుడు, కారంజ నరసింహుడు అనే పేరు వచ్చింది. ఈ కానుగ వృక్షం యొక్క పొలల్ని దంతధావనంకి చక్కగా వాడతారు. పళ్ళు తోముకోవటానికి బాగా ఉత్తరేణి పొలలు ఇవి బాగా ఉపయోగిస్తాయి ఈ గానుగ పొలలు. అందుకని ఆయన కానుగ వృక్షం కింద కొలువై ఉన్నాడు కాబట్టి కారజ నరసింహుడు అనే పేరు కూడా వచ్చింది. హిరణ్యకశిపుడి వదకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహ రూపుడు ఒక పాదం అహోబిలంలో పెట్టాడు, మరో పాదం పెన్నా అహోబిలంలో పెట్టాడు. పెన్నా అహోబిలం అంటారు. అది అనంతపురానికి 22 కిలోమీటర్ల దూరంలో కొండపై ఉందన్నమాట పెన్నా అహోబిలం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి, అహోబిలం నుంచి పెన్నా అహోబిలం దాకా ఈయన రెండు పాదాలు ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ ఉన్నాయి. అలా మోపి ఆయన హిరణ్యకశిపుని సంహరించాడు. ఈ క్షేత్రాన్ని ప్రధాన పురాణ పురుషులు కొంతమంది దర్శించారు. వాళ్ళ పరశురాముడు ఒకైన, రామలక్ష్మణులు, అలాగే బలరామ శ్రీకృష్ణార్జులు, త్రిమతాచార్యులు కూడా, శంకర రామానుజ మధ్వాచార్యులు కూడా సందర్శించి స్వామివారిని అర్చించారని ఇతిహాసాల ద్వారా మనకు తెలుస్తుంది. అంత గొప్ప క్షేత్రం ఇది. అంటే ముఖ్యంగా హిరణ్యకశిపుని సంహరించిన దానికి ఆయన బల ప్రదర్శన చేసినటువంటి ఆ బలం అదనమాట. అందుకని అహోబిలం అని వచ్చింది. స్వస్తి.